ప్రేక్షకులకు, ప్రజా ప్రతినిధులకు, గ్రామ సర్పంచులకు, అధికారులకు, INDURU MIRROR NEWS channel యూట్యూబ్ను ఆదరిస్తున్న ప్రేక్షకులకు, సబ్స్క్రైబర్లకు హృదయపూర్వక సంక్రాంతి శుభాకాంక్షలు. మీ జీవితంలో నూతన సంవత్సర ఒరవడితో మీ ఆలోచనలు కొత్త పుంతలు తొక్కి కొత్త ఆలోచనలతో భోగభాగ్యాలతో తులతూగాలని, మీ ఇంట్లో అష్టైశ్వర్యాలు సమకూరాలని, ఆయురారోగ్యాలతో వెలిసిల్లాలని మనసారా కోరుతూ మీ సేవలో Botla Govardhan, INDURU MIRROR NEWS channel editor and CEO.
అందరికీ నమస్కారం అండి. నా పేరు సరళ, తేలు సరళ రవి, గొల్లపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్ని. గొల్లపల్లి గ్రామ పెద్దలకు మరియు చిన్నలకు మరియు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే పాడి పంట పశువులు అన్నీ బాగుండాలని కోరుకుంటున్నాను. అలాగే పతంగి గురించి కూడా పిల్లలు మాంజా దారం వాడడం వల్ల గొంతులు తెగి డాబులపై నుండి పడిపోతున్నారు. తల్లిదండ్రులు ముఖ్యంగా గమనించి పిల్లలను జాగ్రత్తగా చూసుకోవాలని కోరుతున్నాను. అలాగే డిచ్పల్లి మండల్ సర్పంచ్లందరికీ నా యొక్క నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతున్నాను.